ఏదో మొక్కుంటున్నాడు, దబ్బున పెళ్లి కానీ మొక్కుంటున్నట్టు మనోడు. మొక్కు మంచిగా మొక్కు, ఒక దబ్బున పెళ్ళి అవుతుంది మొక్కు. దీన్నే వండుకోవాలనిపిస్తున్నది, కానీ ఏం చేస్తాం, మేము బిస్తరా బిస్తరా ఏం తెచ్చుకోలేము. బిసడానికి అవసరం లేదు. బండలు కూడా సాపు ఉన్నాయి ఇక్కడ, ఊడ్చినట్టు ఎవరో. ముందు చెప్తే మా వాడు చెప్తే కొబ్బరికాయ తీసుకొని వస్తుంటే. బాయ్ బాయ్ చెప్పా పెద్ద మనిషి. బీపీ వాడు, బీపీ వాని పేరు బీపీ అంటే బాబా ప్రసాద్, బ్లడ్ ప్రెషర్ కాదు.
లైక్, share, subscribe.
లైక్ అంట, share, Subscribe. Subscribe spelling చెప్పరా దబ్బున
తర్వాత చెప్తా,
చెప్పరా
చెప్పనిగా ఇప్పుడు వద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ స్పెల్లింగ్. ఇక మా చింటుబాయ్ అయితే ఇల్లు మీద ఎక్కిండు. చింటుబాయ్ జర జాగ్రత్తనే, దాని గోడ గిట్టంగా లేదు చింటుబాయ్. అబ్బా ఎంత మంచిగా వచ్చినాడు చింటుబాయ్. ఆడ చేనులో మొత్తం రొప్పుతున్నట్టు పెద్ద మనిషి. నువ్వు ఎక్కిందే పదిహేను మెట్లు, అప్పుడు దమ్మటినేమరా?
నువ్వు హైట్ ఉంది కదా,
హైట్ ఉంటే ఏడు హైట్ ఉంది, హైట్ ఉన్నది. ఇక గిన్ని మెట్లు ఎక్కినాను, ఇది తీసి కొడితే పదిహేను మెట్లు ఇడంగా లేవు. లేదా ఇట్లా వాపస్ కొబ్బరికాయ చూస్తుంటే రావు సోడియా, కొబ్బరికాయ చూస్తుంటే రావు సోడియా. మరి జర చెప్పవా? ఆవిడ ఏ తిట్టినా పడతాడు, ఎందుకంటే దోస్తు కాబట్టి. కానీ మంచి ప్లేస్ తీసుకొచ్చినాం మామ, జబర్దస్త్ ప్లేస్ తీసుకొచ్చినాం. ఎవరు రావాలనుకుంటే రావచ్చు ఫ్రెండ్స్, మంచిగా ఉన్నది. నాకైతే బీపీ గాడు అయితే ఫోన్ చేసిండు. బీపీ అంటే మళ్ళీ ఎవరు అనుకోవాలి ఆయన మీరు. బీపీ అంటే బాబు ప్రసాద్ గాడు. ఏమైంది అంటే ఇక దామామనికి సర్ప్రైజ్ ఇస్తాను అంటున్నాడు. చూద్దాం మరి పోయి వాడు ఏం సర్ప్రైజ్ ఇస్తాము. చలో మరి పోయి చూద్దాం వాడు ఏం సర్ప్రైజ్ ఇస్తాడు. ఫైనల్గా అయితే వాడు వచ్చేసిండు. బైక్ అయితే బయలుదేరినాం ఇద్దరము.
నేను మంచిగా నువ్వు మంచిగా ఉన్నావురా.
ఏడికి తీసుకుపోతున్నావు అయ్యాను? అరే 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 వేసే ఏం కదా, వేసే సిక్స్టీ ఫైవ్ అయితే వేసే. మావాడైతే ధర కడగా తీసుకొని వచ్చిండు. అప్పసాని చెప్పరా చెప్పరా ఏడు గంట నువ్వు బండి ఎక్కరా అంటే బండి ఎక్కిన చక్కగా నేను లాస్ట్ ధర కడగా తీసుకొని వచ్చిండు. దర్గా మాత్రం అసలు వేరే లెవెల్ ఉన్నది. పక్కకే ఫామ్ హౌస్ ఉన్నది. అది
షరీఫ్ Darga.
Surprise surprise అంటే ఈ సర్ప్రైజ్ ఆరా? మా ఐఫోన్ గిఫ్ట్ ఇస్తాను అనుకున్నారా? నీ ఆవులా. నువ్వు ఎక్కిందే పదిహేను మెట్లు, అప్పుడు దమ్మటినేమరా?
నువ్వు హైట్ ఉంది కదా,
హైట్ ఉంటే ఏడు హైట్ ఉంది, హైట్ ఉన్నది. ఇక గిన్ని మెట్లు ఎక్కినాను, ఇది తీసి కొడితే పదిహేను మెట్లు ఇడంగా లేవు. లేదా ఇట్లా వాపస్ మావాడైతే ఆగమాగం తిరుగుతున్నాడు మొత్తము. ఏడవైనా చల్ల గాలి చూస్తాడు కొడుకు. దర్గా అయితే మంచిగా గుట్ట మీద ఉన్నది. ఇది మొత్తం గుట్ట కింద. ఇది లొకేషన్ మాత్రం మస్తు ఉన్నది గుట్ట మీదకి వెళ్ళి. ఇక్కడ మన అంచుల పడితే మన గోడనన్నా కడితే మంచిగా, ఎందుకంటే ఇక్కడ పుసుకుని జారి పడ్డారు అనుకో, ఏడుకోతాడు వాపస్ వాడు.
అవును పోతారు.
అడ్డం జర్రా, ఏడవైనా అడ్డం వస్తావు.
దర్గా మీదకి వెళ్ళి వ్యూ ఇది, గుట్ట మీదకి వెళ్ళి. ఇది ముందు పక్క సైడ్ ఇది. ఇక మా చింటుబాయ్ అయితే ఇల్లు మీద ఎక్కిండు. చింటుబాయ్ జర జాగ్రత్తనే, దాని గోడ గిట్టంగా లేదు చింటుబాయ్. అబ్బా ఎంత మంచిగా వచ్చినాడు చింటుబాయ్. ఆడ చేనులో మొత్తం రొప్పుతున్నట్టు పెద్ద మనిషి. కొలాఫరం ఏంటంద్రా?
అది వాడుంది.
కొలాఫరం ఆడున్నది, వెంటకు మామిడి తోట ఉన్నది పక్కకు, చల్ల గాలికి. మస్జిద్ గిడంగా ఉన్నది. ఇగో మీకు మస్జిద్ గిడంగా చూపిస్తా. ఇగో మస్జిద్ ఉన్నది, ఇంగో మస్జిద్ గిడంగా ఉన్నది ఇక్కడ. ఈ పక్కకు దర్గా. దర్గా లోపలికి అయితే పోదాం ఒకసారి, లోపలికి అయితే లోపల చూద్దాం ఒకసారి. ఇక ఉండడానికి రూములు గిడ్డంగా ఉన్నాయి, ఎవరైనా వస్తే వంటలు వండుకోనికి నైట్ స్టే కానీ స్టే చేయడానికి రూములు గిడ్డంగా ఉన్నాయి మంచిగా జబర్దస్త్. దర్గా ముంగట చిన్న గార్డెన్ అయితే ఉన్నది. గార్డెన్లో గులాబీ పూలు అయితే ఉన్నాయి. గులాబీ పూలు తీసుకొని దర్గాలోకి అయితే పోదాము. దర్గా దర్గా ఆపోజిట్లో వెంచర్, వెంచర్ దాటంగానే అవతల ఇగో గుడి. దర్గా ముంగటనే గుడి, ఇది గుట్ట మీద ఉన్న గుడి, సేవాలాల్ గుడి అనుకుంటా ఇది నాకు తెలిసి.
సేవల
మామిడికాయలు దొక్కట్లేవు. ఏం దర్గా అది?
ఈ దర్గా హజ్రత్ సయ్యద్ దస్తగిర్ పీరా అంట.
గట్టిగా చెప్పోయి. తెలుగు రాదారా నీ చదవని కూడా రాదారా నీకు? అందుకే స్కూల్ కొని స్కూల్ కొని నాలుగే చదువుకోవాలరా మంచిగా. నేను చెప్తా చూడు.
చెప్పు.
దర్గా హజ్రత్ సయ్యద్ ఖలీలుల్లా షా హుసేని హుసేని ఏం వస్తలేదు నాయన ఇది పేరు, దర్గా పేరు.
అది చూసుకుంటే చదువురా.
దర్గాకు తాళం వేసి అయితే ఉంది బయట, దర్గా లోపట ఉంది. అటు నుంచి అయితే చూపిస్తే అటు నుంచి కనిపిస్తలేదు దర్గా. ఇంకోటి ఏంటంటే ఇగో జర మాకు చదవనికి వస్తలేదు, మీకు వచ్చినైతే మీరు జర చదువుకోండి, ఏమనుకోకండి జర. దాని చదువులో వీక్కున్నాము. మా వానికైతే అసలే రాదు చదవనీకే. తినమంటే తినమంటే మా వాడు గిన్నెడు గిన్నెడు తింటాడు, గిన్నెడు తింటాడు కొడుకు. అమ్మ ఇదే తెలిసింది. దర్గా లోపడుకోవచ్చు దర్గా. ఇగో ఇది దర్గా. ఏదో మొక్కుంటున్నాడు, దబ్బున పెళ్లి కానీ మొక్కుంటున్నట్టు మనోడు. మొక్కు మంచిగా మొక్కు, ఒక దబ్బున పెళ్ళి అవుతుంది మొక్కు. నిజం చెప్తున్నా, లొకేషన్ మాత్రం అసలు వేరే లెవెల్ ఉన్నది. కావాలంటే చూడండి. ఇగో మావాడు నాకు చాలా లేట్గా తీసుకొని వచ్చిండు, చెప్పలేడు, సడన్గా తెచ్చి చెప్పిండు మావాడు. ఇగో ఎంత వ్యూ అయితే జబర్దస్త్ ఉంటుంది. రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. ఈ దీని లొకేషన్ వచ్చేసి కొండాపూర్ మండల్, మాచపల్లి గ్రామం దాటిన తర్వాత గోట్లగుట్ట తాండోస్ ఒకటి, ఆ తాండం పక్కకే ఉంటుంది. ఏ ఏం దర్గా ఇది?
దస్తగిర్.
దస్తగిరి దర్గా. దస్తగిరి దర్గా ఈయనే వండుకోవాలనిపిస్తున్నది. కానీ ఏం చేస్తాం, మేము బిస్తరా బిస్తరా ఏం తెచ్చుకోలేము. బిసడానికి అవసరం లేదు. బండలు గిడంగా సాపు ఉన్నాయి ఇక్కడ, ఊడ్చినట్టు ఎవరో. ముందు చెప్తే మా వాడు చెప్తే కొబ్బరికాయ తీసుకొని వస్తుంటే, కొబ్బరికాయ తీసుకుంటే కదా సోడియా, మరి జర చెప్పవా?
ఆవిడ ఏది తిట్టినా పడతాడు, ఎందుకంటే దోస్తు కాబట్టి. కానీ మంచి ప్లేస్ తీసుకొచ్చినాం మామ, జబర్దస్త్ ప్లేస్ తీసుకొచ్చినాం. ఎవరు రావాలనుకుంటే రావచ్చు ఫ్రెండ్స్, మంచిగా ఉన్నది. ఇక్కడ ఏమన్నా కవర్ సాంగ్స్ తీసుకోవాలనుకున్నాను, మంచిగా కింద వ్యూ మాత్రం జబర్దస్త్ వేరే లెవెల్ ఉన్నది, తీసుకోవచ్చు. సరే మరి బాయ్ బాయ్ చెప్పా పెద్ద మనిషి.
బాయ్.
బీపీ వాడు, బీపీ వాని పేరు బీపీ అంటే బాబా ప్రసాద్, బ్లడ్ ప్రెషర్ కాదు.
Like, share, subscribe.
లైక్ అంట, share, Subscribe. Subscribe spelling చెప్పరా దబ్బున
తర్వాత చెప్తా, చెప్పనిగా ఇప్పుడు వద్దు, తర్వాత చెప్తా.
చెప్పురా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ స్పెల్లింగ్ చెప్పి చేస్తారు వాళ్ళు.
Gangaram బాయ్స్.